హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundharya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఒక హాస్పిటల్ నుంచి నాకు ఒకరోజు కాల్ వచ్చింది. కాల్ వచ్చింది అంటే వెంటనే టెన్షన్ పడాలి కదా. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకు ఏంటి అనేది కూడా మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గజిబిజి గందరగోళంగా ఏ టైంతో సంబంధం లేకుండా బిజీ బిజీగా గడిపే డాక్టర్స్ భోజనం చేయడానికి కూడా టైం సరిపోదు, అలా ఉంటారు డాక్టర్స్. అయితే ఒక హాస్పిటల్లో గార్డెన్ని మెయింటైన్ చేయడం అంటే మాటలు కాదు, మామూలు విషయం కాదు. అలా ఒక డాక్టర్ గారు, జగతి గారు, కానూరు అశోక్ నగర్ దగ్గర ఉంటారనమాట, విజయవాడ. మేడం అయితే హాస్పిటల్ని ఒక నందనవనంలాగా తీర్చిదిద్దారనమాట. ఇందుకే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానమాట. మనం ఇప్పుడు ఈ గార్డెన్ చూడబోతున్నాం. గార్డెన్ అయితే చాలా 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 బాగుంటుందన్నమాట. మీరు చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో. గ్రీనరీ మన చుట్టూ ఉంది అంటే సగం హెల్త్ ఇష్యూస్ అనేది వాటంతటవే మటుమాయమైపోతాయి అనేదానికి ఇది ఒక ఉదాహరణ అనమాట. హాస్పిటల్లో నిత్యం రోగులు వస్తూ వెళ్తూ ఉంటారు. వాళ్ళందరికీ చాలా సంతోషంగా ఉంటుందన్నమాట ఇలాంటి ప్లేస్లో ఉన్నప్పుడు. చూసేద్దాం రండి.
మేడం జగతి గారు, మీరు ఏ హాస్పిటల్ అండి మంది ఇది?
నమస్తే అండి. చెప్పండి. అదండి మురళీ మెమోరియల్ నర్సింగ్ హోమ్ అండి. నా పేరు జగతి.
ఓకే ఓకే, Jagathi, Jagathi nursing home అన్నట్ట?
అదే Murali memorial nursing home, doctor Jagathi నా పేరు.
Nursing home. డాక్టర్ జగతి గారు గైనకాలజిస్ట్.
అవునండి.
డాక్టర్ గారు వీడియో చేయడం మాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట.
Thanks అండి.
మీరు మన సబ్స్క్రైబర్స్ కోసం కానీ గార్డెనర్స్ కోసం కానీ మీరు కొన్ని కొన్ని విషయాలు కూడా మాకు తెలియజేయాలన్నమాట లేడీస్కి సంబంధించి.
ఓకే అండి.
అలాగే మీకు చాలా ఇంట్రెస్ట్ అని నాకు అర్థమైంది అనమాట. ఈ రోడ్ అంతా కూడా మీరు మొక్కలు నాటారు అంటే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. మీరు పిలవగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట, ఫస్ట్ గార్డెన్ చేస్తున్నాను డాక్టర్ గారిది అనగానే.
అందరూ
అలాగే మన గార్డెనర్స్ కోసం అయితే మనం ఇప్పుడు వీడియో చూపిస్తూ మాట్లాడుకుందామండి. ఇక్కడ ఏం పెట్టారు మేడం మీరు? ఇక్కడ ఒకసారి చూపించండి మన వాళ్ళ కోసం.
ఇవన్నీ నూరు వరహాలండి సైడ్స్న.
ఓకే
అటు సైడ్ ఏమో వేరే అదే క్రాటన్ ప్లాంట్స్, అదే మొలగ చెట్టు.
ఓకే, అన్ని పెట్టారు. ఇటువైపు అన్ని కూడా అడీనియం ఉన్నట్టున్నాయి కదండి.
ఇవన్నీ బాన్సాయి ప్లాంట్స్ రెడీ.
బోన్సాయి అడీనియం ఉన్నాయి కదా.
అవునండి,
ఇటు మళ్ళీ నూరు వరహాలు ఉన్నాయి, అడీనియం కూడా ఉన్నాయండి ఇక్కడ చూడండి.
అవునండి. దాని మీద షోగా ఉంటుంది కదా, బాగుంటుంది అక్కడ.
ఇదిగోండి, అవును, ఇవన్నీ అడీనియము, ఇవన్నీ కూడా.
అవునండి. అవునండి.
ఓకే, ఇదంతా రోడ్డు అంతా కూడా మేడం వాళ్ళే మెయింటెనెన్స్ చేస్తున్నారు అనమాట. మొక్కలన్నీ పెట్టి ఇటు అంతా కూడా మంచి గ్రీనరీ అయితే క్రియేట్ చేశారు. ఇంత పెద్ద సిటీ విజయవాడ కానూరులో ఉంటుందన్నమాట మేడం గారి హాస్పిటల్ అయితే. ఇప్పుడు ఒక్కొక్కటి చూసుకుంటూ మనం మాట్లాడుకుందాము. చూడండి, అక్కడ క్రేపర్ కూడా అల్లించారనమాట. రాధా మనోహరం అండి అది. ఇవన్నీ కూడా అక్కడ వరకు పెట్టారు. ఇదంతా కూడా నర్సింగ్ హోమ్ అనమాట. ఇల్లు హాస్పిటల్ ఒకే దగ్గర, ఒకే దగ్గర 3 అంతస్తుల్లో ఉంటదన్నమాట మనకి హాస్పిటల్.
ఒకే దగ్గర.
కానీ గార్డెన్ కూడా ఉంది, టెర్రస్ గార్డెన్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. మనం ఒకసారి చూద్దాం మేడం, ఒక్కొక్కటి మీరు మొక్కలు ఏమేమి పెట్టారు అనేది ఎక్స్ప్లెయిన్ చేయండి ఒకసారి.
ఇది టమాటా అండి.
ఓకే, టమాటాకి చక్కగా పందిరి వేశారు మేడం.
అవునండి.
చూసారా, ఇక్కడ చిన్న పందిరి, టమాటాలు వేస్ట్ అవ్వకుండా ఉండడానికి చిన్న పందిరి వేశారు. పందిరి ఒకసారి చూపించండి.
పందిరి వేశారు చూడండి, చాలా నీట్ గా పందిరి వేశారు. ఇదేంటండి?
ఇది నిమ్మండి, ఇది స్వీట్ లెమన్.
స్వీట్ లెమన్ అంటే డైరెక్ట్ గా స్కిన్ తో తినేస్తారు అలాంటిదండి?
అవునండి. అదే అలాంటిది.
ఓకే, అలాంటి లెమన్ పెట్టారు. ఇది మ్యాంగో, పునాస మామిడి ఇది.
ఇది పునాస మామిడి. అదండి, రీసెంట్గా పెట్టాము.
ఓకే, పర్వాలేదు. అది వచ్చేటప్పటికి బోగన్ విలియా.
ఇది చిక్కుడు, చిక్కుడు పెట్టాము. ఇది బొగన్విలియా.
ఇది చిక్కుడు. చిక్కుడు చూడండి, చిక్కుడు పైకల్లా పాకించేశారనమాట. ఇవి అదేంటండి?
అది గిన్నె మాలతి చెట్టు అండి.
గిన్నె మాలతి.
ఇదేమో కరివేపాకు, అది సీతాఫలం.
ఓకే, గిన్నె మాలతి ఒకసారి చూపించండి, అటువైపు ఉంది గిన్నె మాలతి.
ఆ ఫ్లవర్స్ చూపించండి.
చాలా బాగుంది ఫ్లవర్స్ గిన్నె మాలతి. అక్కడ మనం ఇటు వెళ్ళడానికి కొంచెం తేమగా అనిపిస్తుంది కదండి.
అవునండి.
అవును, ఇక్కడంతా కూడా బోగన్ విలియా ఉన్నాయి చూడండి. బోగన్ విలియా ఇదిగోండి, ఇవన్నీ కూడా బోగన్ విలియాలు. ఇది మేడం, ఇది నేమ్ ఏంటిది?
అది పేరు గుర్తులేదండి నాకు పేరు.
ఓకే, డెకరేషన్ కోసం అని చెప్పేసి పెట్టారు.
అవునండి.
ఇక్కడైతే ఆకుకూరలు ఉన్నాయి, ఒకసారి చూపించండి ఆకుకూరలు.
ఇది మొన్నే కోసాము అదంతా.
ఆకుకూరలు పెట్టారు, పాలకూర, బచ్చల కూర, ఇలా ఇవన్నీ ఉన్నాయి అనమాట. దీంతో పాటు కొన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్ కూడా మనకు కావాలి కాబట్టి ఇక్కడ పెట్టారు చూడండి. కనకాంబరాలు పెట్టారు, ఎల్లో కనకాంబరం అలాగే రెడ్ కనకాంబరం పెట్టారు. ఇది కొమ్మలతోనే ప్రాపగేషన్ చేసుకోవచ్చు ఈ కనకాంబరాల చెట్లు రెండు కూడా. ఇదైతే సీతాఫలమే కదండి, సీతాఫలం.
అది సీతాఫలం. అవునండి, సీతాఫలం.
సీతాఫలం కొన్ని ఫ్రూట్స్, కొన్ని రకాల వెజిటబుల్స్, అలాగే లీఫీ వెజిటబుల్స్ ఇవన్నీ కూడా పెట్టారు ఇక్కడ.
ఇది సపోటా అండి.
ఇది సపోటా.
సపోటా, ఏదో banana సపోటా అన్నారు, hybrid.
Okay, banana sapota, hybrid variety banana sapota.
అవునండి.
ఓకే, ఇటు వచ్చేయండి.
ఇదే నేరేడు. ఇది
ఇది నేరేడు.
నేరేడు.
ఓకే,
ఇదేమో సీతాఫలం, తెల్ల నేరేడు అంటండి ఇది.
ఇది తెల్ల నేరేడు.
అదే సీతాఫలం ఎప్పుడు కాస్తుందని చెప్పారు, అది పెట్టాం హైబ్రిడ్.
అలాగే ఇది సీతాఫల్. ఓకే ఓకే, ఇటంతా కూడా బోగన్ విలియాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా బోగన్ విలియాలతో పాటు ఇక్కడ డిఫరెంట్ వెరైటీలో మనకి బిళ్ళగన్నేరు ఉంది, ఒకసారి చూపించండి. ఇక్కడ
ఎవరి బాబు?
ఇది బిళ్ళగన్నేరు ఉంది, ఒకసారి చూపించండి. ఇది బిళ్ళగన్నేరు, ఇక్కడ బిళ్ళగన్నేరు చూపించరా, బాగుంది. ఇటు నూరు వరహాలు, అలాగే అడీనియమ్స్ ఉన్నాయి. కొన్ని బెండ మొక్కలు కూడా పెట్టినట్టున్నారండి. ఇదంతా బెండ మొక్కలు కదా, ఇవన్నీ బెండ మొక్కలు.
అవునండి, రండి.
మధ్యలో ఇవి ఫ్రూటింగ్ ప్లాంట్స్ పెట్టారు.
అవునండి, దీనికి గ్రాఫ్టింగ్ చేసామండి మొన్న.
ఇదేంటండి, ఏంటిది?
అది స్వీట్ లెమన్, ఈ కమలా చెట్టుకి గ్రాఫ్టింగ్ చేసాం.
ఓకే, ఇది కూడా స్వీట్ లెమన్.
అవునండి.
ఇక్కడ ఏంటండి కట్టారు ఒకసారి చూద్దాము.
అది గ్రాఫ్టింగ్ చేద్దామని ట్రై చేస్తున్నాము, దానికి పెడదాం, ఎందుకంటే కమలా కాయటిల్లా, అందుకని ఇది ఇట్లా చేస్తే కాస్తుందని గ్రాఫ్టింగ్ చేసాం.
ఓకే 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 ఓకే, ఇదేంటండి?
అది స్వీట్ లెమన్ అండి, అది కమల.
స్వీట్ లెమన్. ఈ చెట్టు ఇది కమలాకి స్వీట్ లెమన్ తో మీరు గ్రాఫ్టింగ్ పెట్టారు.
చేస్తే ఇక్కడ బతికింది.
ఎలా ఉంటది ఏంటనేది నేను ఒకసారి చెప్తున్నాను వినండి.
ఇదిగోండి కాయలు కూడా ఉన్నాయి దానికి.
మీరు ఇలా గ్రాఫ్టింగ్ చేశారు కదా, ఇక్కడ స్కిన్ తీసేశారా?
తీసాం.
స్కిన్ తీసిన తర్వాత ఇక్కడ కోకోపీట్ కట్టాలి మీరు.
కోకోపీట్ పెట్టాలా? ఓహోహో,
కోకోపీట్ పెట్టేసి ఒక గ్లాసులో లేదా కవర్లో కోకోపీట్ పెట్టేసి అప్పుడు కవర్ చేయాలి.
ఆహా ఆహా ఓహో
కోకోపీట్ పెట్టకపోతే వేర్లు రావన్నమాట.
ఆహాహా.
ఓకేనా? నెక్స్ట్ టైం గుర్తుపెట్టుకోండి, లేదంటే నెక్స్ట్ టైం మీరు చేసేటప్పుడు కంపల్సరీగా చూసుకోండి అది.
అదే ఇక్కడ పెట్టామండి గ్రాఫ్టింగ్, ఇక్కడ వచ్చేసింది, ఇక్కడ బతికింది.
అవును, కోకోపీట్ కూడా పెట్టాలి ఇక్కడ.
దీనికి అటాచ్ అయిపోయింది అది.
అలాగే ఇక్కడ రేగిపళ్ళు కూడా పెట్టారు మేడం గారు చూడండి.
యాపిల్ రేక్ అయ్యేది.
అసలు ఎంత ఇంట్రెస్టో మేడం గారికి గార్డెన్ అనేది తెలుస్తుంది అనమాట. ప్రతిదీ ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టారు. ఈ చిన్ని టబ్ లో ఎంత పెరిగిందో చూడండి. ఇక్కడ ఒకసారి మొదలు చూపించండి. ఫ్రూటింగ్ కూడా ఉంది చూడండి. మొదలు ఒకసారి చూపించండి అసలు ఎంత పెద్దగా ఉందో చూడండి, ఎంత పెద్ద చెట్టు వచ్చిందో ఇందులో. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తూ ఉంటారు. ఇలా ఫ్రూటింగ్ ఉందన్నమాట, ఫ్రూటింగ్ ఉంది చూడండి ఆల్రెడీ. అలాగే ఇక్కడ మళ్ళీ సీతాఫలాలు, కొన్ని డెకరేషన్ ప్లాంట్స్ పెట్టారు.
చూడండి, కాకర కాకర
ఆ పైన చూసారా సన్నజాజి, అలాగే సొర, కాకర కూడా ఉందా?
కాకర. అదిగోండి కాకర.
ఓకే, కాకర, సొర అవన్నీ కూడా పైన క్రీపర్స్ అన్ని కూడా అటువైపు పెట్టేశారనమాట, సొరకాయలు అవన్నీ కూడా. ఇది హాస్పిటల్ ముందేనండి, హాస్పిటల్ ముందే ఇంత గ్రీనరీ అనేది క్రియేట్ చేశారు మేడం అయితే. ఏమండి ఇక్కడ ఒకసారి చూడండి, ఇది జామ చెట్టు,
తైవాన్ జామ అండి ఇది.
ఇది తైవాన్ జామ.
తైవాన్ జామ.
ఓకే ఓకే ఓకే, చూడండి కాయలు చాలా పెద్దగా వచ్చేసాయి అనమాట, చెట్టు నిండా వచ్చాయి.
కాయలు కూడా ఉన్నాయి, వస్తాయి.
ఇది తైవాన్ జామ అంట. ఇది strawberry, star fruit, star fruit.
ఇది స్ట్రాబెర్రీ. ఇది star fruit, sorry star fruit.
ఇది Star fruit లో ఇది స్వీటా అండి?
ఇప్పుడే ఫ్లవర్స్ వస్తున్నాయి అంతే.
ఓకే, ఫ్లవర్స్ వస్తున్నాయి.
నెమ్మది.
స్వీటా ఇది లేదంటే?
కొంచెం స్వీట్ కాదండి, అటు ఇటుగా ఉంటుంది.
ఓకే ఓకే, పుల్లగానే ఉంటుంది.
పుల్లగానే.
స్టార్ ఫ్రూట్ లో మంచి సి విటమిన్ ఉంటుంది కదండి.
అవునండి.
అవును, ఇమ్యూనిటీకి సంబంధించి కొన్ని రకాల బెనిఫిట్స్ కూడా దొరుకుతాయి మనకి అందులో.
అవును అవునండి
ఇవన్నీ కూడా 100 వరహాలు.
అవునండి.
మేడం గారు అయితే కొన్ని రకాల ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టారు, ఫ్లవర్ ప్లాంట్స్ పెట్టారు. ఫ్లవర్స్ పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే మనకి పాలినేషన్ కోసం పనికొస్తుంది చక్కగా మొక్కలకి. డాక్టర్ గారు మీకు నేను చెప్పాల్సింది లేదు, మీరే చెప్పాలి మాకు చాలా.
చెప్పాల్సిన పర్లేదు, మీరే చెప్పాలి, మేమేమే బాటనిస్టులం కాదు కదా, డాక్టర్లు.
ఇవన్నీ కూడా దానిమ్మ, అలాగే మళ్ళీ ఇక్కడ ఇంకొక రకం జామ, అలాగే ఇటంతా బెండలు ఉన్నాయి కదా, ఇక్కడ ఒక జామ ఉంది.
తైవాన్ జామ, ఇది దొండ,
ఇదండి
ఫిగ్ అండి, ఫిక్స్ అత్తి ఇదంటారు కదా, అంజీరా.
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 అంజీరా ఒకసారి చూపించండి, చాలా పెద్ద చెట్టు అనమాట. ఫ్రూట్ కూడా ఉన్నాయి చూడండి అంజీరా. అటువైపు అయితే మందార, మందార చూడండి చాలా పెద్దగా ఉందన్నమాట, మంచి రెడ్ కలర్ లో.
అవును అవును.
కొన్ని రకాల ఫ్రూట్స్, కొన్ని రకాల ఫ్లవర్స్ అన్ని మిక్స్ చేసి పెట్టారు మేడం గారు. పర్ఫెక్ట్ గా మెయింటెనెన్స్ అయితే బాగా చేసుకుంటూ ఉన్నారు అనమాట. ఇక్కడ చూడండి కాకర, ఇదంతా కూడా కాకర.
ఇది కాకర.
మళ్ళీ ఇక్కడ జామ చెట్లు, జామ చెట్లు చాలా ఎక్కువ పెట్టారు. జామకాయలు కూడా బాగా మంచిది కదండి హెల్త్ కి, రోజు ఒకటైనా తినాలి అంటారు కదా మేడం, మీరు చెప్పండి ఒకసారి.
రోజు తినే కదండి. అవునవును అవును అవును, రోజు తింటే మంచిది కదా, విటమిన్ సి ఉంటుంది.
మంచిది కదా? అవును, హెల్త్ కి.
ఇదిగోండి దొండ.
ఇది దొండ, దొండ ఇలా పాకించారు చూడండి. క్రేపర్స్ అన్ని చక్కగా పాకించేసి ఎక్కడ ప్లేస్ వేస్ట్ కాకుండా యూటిలైజ్ చేసుకున్నారన్నమాట డాక్టర్ గారు అన్ని.
ఇది ద్రాక్ష అండి.
ఇక్కడ ద్రాక్ష కూడా పందిరి స్పెషల్ గా వేశారు చూడండి, చాలా బాగుంది.
అదే ఇక్కడ అది తెల్ల ద్రాక్షనండి.
ద్రాక్షకాయలు ఏం ద్రాక్ష అండి ఇవి? తెల్ల ద్రాక్ష.
అంటే కలర్ టర్న్ అవుతుంది కదా, పింక్ కలర్కి వస్తుంది అది.
అవును, Okay okay, light pink ద్రాక్ష ఇది.
light. ఇది వేరే యారో రూట్ ఫ్రూట్ కూడా పైకి వెళ్ళింది.
ఓకే, ఇంకొకటి.
ఇంకొకటి ప్యాషన్ ఫ్రూట్, ఎర్ర రూట్ ఫ్రూట్ కదా, ప్యాషన్ ఫ్రూట్
అవును, ప్యాషన్ ఫ్రూట్. అది ప్యాషన్ ఫ్రూట్ కి ద్రాక్షకి రెండిటికి కలిపి ఒకటే పందిరేశారు.
పైకి వెళ్తుందండి,
చక్కగా
ప్యాషన్ ఫ్రూట్ పైకి వెళ్ళిపోయింది.
పైకి వెళ్ళిపోయింది,
పైకి వెళ్ళిపోయింది, బాగా టాప్కి వెళ్ళిపోయింది.
ఇది ద్రాక్ష వరకు
ద్రాక్ష వరకు ఇక్కడ ఉంది.
టాప్కి వెళ్ళిపోయింది.
ఇది మళ్ళీ డ్రాగన్.
ఇదేమో డ్రాగన్
డ్రాగన్ పింక్ అండి, వైటా?
వైట్
పింక్ అంటే పింక్ పైన వైట్ లోపల ఉంటుంది కదా, వస్తుంది అది.
ఒకసారి డ్రాగన్ చూపించరా? వైట్ లోపల వస్తుంది మీకు. ఓకే ఓకే, డ్రాగన్ ఇది. డ్రాగన్ కూడా అవును, ఇవాళ రేపు చాలా మంచిది అంటున్నారు కదా.
అంటే పైన ఉంది మీరు డ్రాగన్ చూద్దరు కానీ చాలా బాగుంటుంది.
డ్రాగన్ అయితే ఇక్కడ ఒక కొమ్మే రెండు కొమ్మలే కనపడుతుంది, కానీ పైన అయితే ఫుల్ గా ఉన్నాయి.
పైకి వెళ్ళి అవునండి,
మొత్తం ఫ్రూటింగ్ కూడా వస్తుందండి మీకు.
బాగా వస్తుంది.
ఓకే, పైకి వెళ్ళి ఒకసారి
మన 100 ఫ్రూట్స్ దాకా వచ్చినాయి మాకు.
తీసి పైన పెట్టారు మేడం.
చూద్దాము. ఓకే
ఇట్లా అరేంజ్ చేసామన్నమాట.
ఓకే, ఇవన్నీ కూడా మామూలు క్రోటన్ వెరైటీయే కదండి.
క్రోటన్స్ varieties.
Crotons, Oxygen plants, క్రోటను, ఇది ఇండోర్ ప్లాంట్,
అది ఇండోర్ ప్లాంట్ ఇది. ఇవన్నీ ఇండోరే.
ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. అడీనియం బాగా పెట్టారండి.
అవునండి.
అడీనియం ఇది చూడండి, దీన్ని ఏదో అంటారండి, ఇది మనీ ప్లాంటే కదా.
ఇది పోతాస్, పోతాస్ అండి.
ఇస్తరాకు అంత ఉందో చూడండి అసలు మనీ ప్లాంట్.
పోతాస్ ప్లాంట్
భోజనం చేయొచ్చు అనమాట మనం ఇందులో.
గోడకి అంటుతుంది.
అంత అంటే దేనికైనా ఇది సపోర్ట్ ఇచ్చాము అంటే ఇంత పెద్దగా పెరుగుతాయి అనమాట. ఆకులు చూడండి అసలు ఇస్తరాకులు ఉన్నట్టు ఉన్నాయి అనమాట మనీ ప్లాంట్. ఎక్కడా చూడలేదు అనమాట ఇంత పెద్దగా. చక్కగా గోడకు అంటుకొని పోయింది. గోడకు చూపించండి ఒకసారి, గోడలోకి వెళ్ళిపోయింది అనమాట.
మనకి లోపల కూడా షాడో ఇస్తుంది కదా ఈ చెట్లు.
అవును అవును, గోడలోకి వెళ్ళిపోయింది.
అది ఇక్కడేమో
ఇక్కడంతా కుండీలు రెడీ చేసుకున్నారండి.
ఇది కాంపోస్ట్ కండి, మన మట్టి అంతా కాంపోస్ట్ తయారీ.
కంపోస్ట్ తయారు చేస్తారు. ఓకే, ఇక్కడ మిర్చి అనమాట, చిన్న చిన్న కుండీల్లో పెట్టారు చక్కగా.
మొక్కలు మొన్నే పెట్టాము.
అవును, ఇదంతా కంపోస్ట్ రెడీ చేస్తారా మీరు?
అవునండి.
ఓకే, ఎరువులు ఏమి కంపోస్ట్?
ఇంట్లో ఉన్న కూరగాయలు కోసిన అన్నీ కూడా ఎవ్రీడే పాతి పెట్టేస్తాం.
కిచెన్ వేస్ట్ దీంట్లో కంపోస్ట్ అయిపోతుంది.
అట్లా కంపోస్ట్ అయిపోతుంది.
ఎరువు ఏది వాడతారు మీరు?
ఈ పేడెరు వాడతాం,
పేడెరువు, ఆవు పేడెరువు అలా వాడతారా?
ఆవు పేడ అదే వేస్తాం, మట్టి ఆవు పేడ.
ఇదిగోండి మట్టి ఇలా ఉండాలి,
అవును
మట్టి ఇంత లూజ్గా ఉండాలన్నమాట.
అవునండి.
నేను ప్రతి వీడియోలో చెప్తా ఉంటాను, మట్టి ఇంత లూజ్గా ఉంటే మొక్క అనేది చాలా ఈజీగా గ్రోత్ అవుతుంది అనమాట.
అవును అవునవును.
ఏర్లు అనేది బాగా వెళ్ళిపోతాయి భూమిలోకి, అలా మొక్క గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. హాస్పిటల్ అండి, ఇది హాస్పిటల్ అండి. ఇది రిసెప్షన్ కౌంటర్. ఇక్కడ మేడం గారి హాస్పిటల్ అనమాట, గైనకాలజిస్ట్ మేడం స్పెషలిస్ట్ అనమాట. ఒకసారి మేడం రూమ్ కూడా చూద్దాం రండి. వెళ్ళండి మేడం, అటు కూర్చోండి.
నాయనా
మేడం రూమ్ అనమాట ఇది. విజిటర్స్ వస్తూ ఉంటారు కదా పేషెంట్స్, ఇక్కడ కూర్చున్నప్పుడు మేడం ట్రీట్ చేస్తూ ఉంటారు. గైనకాలజిస్ట్ స్పెషలిస్ట్ అనమాట కానూరులో పేషెంట్ని ట్రీట్ చేస్తూ ఉన్నారు మేడము. మేడంతో మనం వీడియో చేయడం అనేది చాలా అరుదైన విషయం. ఎందుకు అని అంటే మనకి డాక్టర్స్ బిజీ బిజీగా ఉంటారు, మనకి ఇంత టైం ఇచ్చి గార్డెన్ అంటే ఇంట్రెస్ట్ చూపిస్తూ చేస్తున్నారంటే మేడం చాలా వాల్యుబుల్ విషయాలు చెప్తారు మనకి. లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి విషయాలు అయితే మీ అందరికీ నేను ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాను.
ఇదంతా ఎడినేమో బోగన్విలియా గులాబీ, తులసి.
ఇదిగోండి ఇవన్నీ కూడా ఎడీనియం అన్నమాట. మొత్తం ఎడీనియం పెట్టారు చూడండి ఇక్కడ, అన్ని కూడా ఎడీనియం ప్లాంట్స్.
ఇది ముద్దది, ముద్దది అంత.
ఫ్లవర్ చూసారు ఎంత బాగుందో ముద్ద. అబ్బో ఇది మంచి రెడ్ కలర్ లో ఉందండి, భలే ఉంది, చాలా బాగుంది.
అవును.
ఇది మంచి రెడ్ కలర్.
ఇది గులాబీ.
ఇది దాన్ని ఏమంటారు, మక్మల్ క్లాత్ టైప్ లో ఉంది ఫ్లవర్ చూడండి, చాలా బాగుంది.
అవునండి అవునండి.
దీన్ని జూమ్ చేయండి, చాలా బాగుంది ఫ్లవర్. ఇది మక్మల్ క్లాత్ టైప్ లో ఉంది, చాలా బాగుంది అనమాట. అడీనియమ్స్ మంచి అందాన్ని ఇస్తాయి మనకి గార్డెన్ లో. అలాగే ఇవన్నీ కూడా బోగన్ విలియా, కాగితం పూలు అంటారు కదా అలా. పింక్ కలర్ రోజు. ఇది వచ్చేటప్పటికి గులాబీల్లో ఇది కాశ్మీరీ గులాబీ అండి, కాశ్మీరీ గులాబీ లాగా ఉంది.
గులాబీ, ఎర్ర గులాబీ, రెడ్ గులాబీ అండి, రెడ్.
ఇవన్నీ గులాబీలు పెట్టారు ఇటంతా కూడా.
ఇది అదే పింక్ కలర్ది, ఇది రెడ్ కలరు.
అవును పింక్, అవును.
ఇవైతే దేశీయ వాడి
ఇది తులసి, తులసి చెట్టు కూడా పెట్టారు చక్కగా.
కృష్ణ తులసి ఏదో అంటారండి.
అవును కృష్ణ తులసి. ఇది రామ తులసి, రామ తులసి కుండీ కూడా పెట్టారు చూడండి అక్కడ.
రామ తులసి.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ రకరకాలు, అవును అలాంటివి ఇవి.
ఇది తామర, మెత్త తామర ఏదో అంటారు కదా, అది మెత్త తామర.
ఇవన్నీ కూడా బోగన్ విలియాలు పెట్టారు ఇక్కడ అంతా కూడా. చాలా మంచి లుక్ ఇస్తుంది అనమాట పైన. ఇక్కడ వైట్ కలర్ కూడా ఉంది, ఒకసారి చూపించరా
ముద్ద అండి, ముద్దది, వైట్ ముద్దది అది.
చూడండి ఎంత బాగుందో వైట్ ముద్ద. ఇలా సీడ్ తో కూడా మనం జర్మినేషన్ చేసుకోవచ్చండి.
దీనికి ఒంటిది అయితే జర్మినేషన్ వస్తుంది.
అవును అవును, దీనికి రాదా?
ఈ ముద్ద దానికి వచ్చింది, మరి దీనికి వచ్చింది.
సీడ్ వచ్చింది కదా, వస్తుంది సీడ్ వచ్చింది. కట్ చేయండి, అది తీసుకోవచ్చు అందరూ.
అవన్నీ మేము ఎప్పటికప్పుడు సీడ్స్ మళ్ళీ ఇందులో వేస్తాం, తుప్పులో వేస్తే మళ్ళీ మొక్కలు వస్తాయి.
ఇవన్నీ కూడా అవును అవును, ఇవన్నీ తులసి మొక్కలు ఉన్నాయి చూడండి. తులసి మొక్క కూడా మనకి మెడిసినల్ ప్లాంట్ కింద యూజ్ చేసుకుంటాం కదా, ఏదైనా జలుబు దగ్గు అలా ఉన్నా కూడా పోతుంది. ఇంకా చాలా రకాల మెడిసినల్ ప్లాంట్స్ కింద యూజ్ చేస్తాం అనమాట మనం తులసమ్మని. పూజతో పాటు ఇవన్నీ కూడా, ఇవన్నీ బోగన్ విలియాలు. ఇంకా పైన అండి, పైన కార్పెట్ తీసాం, అది తీసాం.
ఇది గన్నేరు చూసారా? ఇది పచ్చగన్నేరు.
అవును గన్నేరు అది.
ఇది వర్షం వస్తుంది.
అవును వర్షంలో మనం వీడియో తీసుకుంటున్నాం చక్కగా.
రండి పైకి రండి, రండి సత్యం, చేసేది మీరే పని.
పైకి వెళ్దాము. పైన కూడా ఉందన్నమాట మేడం గారిది గార్డెన్. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. ఇవన్నీ తులసి మొక్కలు అనమాట.
పైకి రండి.
చూడండి సపరివార సమేతం గానీ చాలా మంది ఉన్నారు అనమాట మనకి ఈ రోజు.
రాజు గారు ఎవరిని వస్తారు వాళ్ళు?
చూస్తున్నారు కదా, గార్డెన్ అయితే అదిరిపోయింది కదా. ఇప్పుడైతే మనం గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ చూసాము. మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం అనమాట. సెకండ్ ఫ్లోర్లో కూడా ఫుల్గా గ్రీనరీ క్రియేట్ చేశారు. ఫ్లవర్ ప్లాంట్స్ కానీ అలాగే డ్రాగన్ తోటే పెట్టారనమాట డాక్టర్ గారు. ఇలాంటి హాస్పిటల్కి రోగులు పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు, ఇంత ఆహ్లాదకరంగా ఉందన్నప్పుడు కదా. యాక్చువల్గా నేనైతే హాస్పిటల్ అంటే నాకు చాలా భయం అనమాట. ఇలాంటి ప్లేసులు ఎక్కడున్నా కూడా అక్కడికి వెళ్ళిపోతూనే ఉంటాను.
ఇవన్నీ మందార పూలు, ఇవన్నీ మందార పూలు దేవుడికి పనికొస్తాయి పూజకి.
ఇదిగోండి మందార పూలు చాలా బాగుంది.
మనకి కొబ్బరి నూనెలో వేసి తలకు రాసుకుంటారు కదా ఎండబెట్టి, అది అలా రాసుకుంటే అవును అవునవును.
అవును తలకి బాగా యూజ్ అవుతుంది మందార పూలు. అలాగే పూజకు కూడా యూజ్ చేస్తాం కదా. అలా రెక్క మందారం బాగా వెంట్రుకలు ఊడిపోయినా ఏదైనా పేను కొరుకుల్లాగా వచ్చినా పోతుందన్నమాట రెక్క మందారం అయితే.
అవును, ఎండబెట్టి కొబ్బరి నూనెలో వేస్తారు.
అవును, కొబ్బరి నూనెలో వేసేసుకొని చేస్తారు. ఇది కూడా చూడండి బెంగళూరు మందారం టైప్ లో చెట్టు నిండా చూడండి ఎన్ని మొగ్గలు వచ్చాయో.
ముద్ద మందారం అదిగోండి ఇది.
మీరు కిచెన్ వేస్ట్ అంతా కూడా యూజ్ చేస్తారండి మీరు, వేస్ట్ చేయకుండా కిచెన్ వేస్ట్ తోటి
అవునండి, కిచెన్ వేస్ట్ మొత్తం అస్సలు వేస్ట్ చేయకు. ఆఖరికి గిన్నెలు కడిగిన నీళ్ళు కూడా అన్నీ కంపోస్ట్ కింద వేసేస్తారు.
అన్ని కంపోస్ట్ కింద మార్చేసుకుంటారు. ఇక్కడ ఒక రెక్క మందారం ఉంది చూడండి, ఎంత పెద్ద పెద్ద చెట్లు, ఏజ్డ్ చెట్లు అనమాట ఇవన్నీ కూడా.
అవును.
ఎక్కడ పురునింగ్ చేస్తారు కాబట్టి బాగా వస్తుంది.
ఇది అవును, ఇది గానుగా వేప, అవి కూడా ఆకులు తీసి ఎండబెట్టి మొక్కలు వేస్తాం.
అవును, మొక్కల్లో వేస్తారు.
మొక్కలు వేస్తాం, వేస్ట్ లేదు అసలు.
మనకి ఏమి పాడవకుండా ఉండడం, మట్టిలో ఏదైనా క్రిములు ఉన్నా కూడా చనిపోతాయి కదా ఏదైనా ప్రాబ్లం వచ్చినా.
అవును అవును అవునవును.
ఇక్కడైతే మల్లెపూల చెట్టు ఉంది.
ఇది కర్టెన్ ప్లాంట్, అది కిందకి పాకిస్తున్నాం, ఇంటికి నీడ వస్తుందని అది కిందకి.
ఓకే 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 ఓకే. ఇది కర్టన్ ప్లాంట్, కిందకి హ్యాంగ్ అవుతూ ఉంటుంది.
అవును, ఈ రెండు హ్యాంగ్ అవుతుంది కాబట్టి నీడ వస్తుందని మనం పెట్టామన్నమాట.
అవును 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 అవును. ఇక్కడ వచ్చేటప్పటికి
అది వేరుజాజి చెట్టు.
విరజాజులు ఉన్నాయి.
అవును
కిందకి పాకిపోతుంది కాబట్టి మనకి కర్టన్ లాగా యూజ్ అవుతుంది అనమాట, ఎండ తగలకుండా ఉండడం కోసం.
అవునవును అవును అవును. మా వాళ్ళు చూడండి, అందరూ గార్డెన్ అంటే ఇంట్రెస్ట్ అయ్యి అందరికి.
అవును, అందరూ వచ్చేసారు ఇక్కడైతే.
ఇదిగోండి,
అవును, మీ ఫ్యామిలీ. డ్రాగన్ ఫ్రూట్స్ చూడండి, చాలా పెద్దది వచ్చింది అనమాట. ఫ్రూటింగ్ బాగా వచ్చి ఉంటుందండి దీనికి, 100 పైనే వచ్చాయి.
100 పైనే కాసినాయండి డ్రాగన్స్.
ఇది కూడా సేమ్ కింద వెరైటీ ఏనండి ఇది కూడా.
కింద వెరైటీ, కింద వెరైటీ.
ఓకే, చాలా బాగా బాగా మెయింటైన్ చేశారనమాట. ఇక్కడ చక్కగా పందిరి ఇచ్చారు దానికి. ఇక్కడ చూడండి, ఉండండి ఒక్క నిమిషం. ఇదిగోండి మర్మం, ఇది మర్మం.
ఇది మరువం చెట్టు.
అలాగే కనకాంబరాలు, డ్రాగను. ఇక్కడంతా చిక్కుడు పాదు పెట్టారు మళ్ళీ.
చిక్కుడు పాలు పెట్టి.
అవును, ఇక్కడ చూడండి, కవర్లో కూడా పెట్టారు.
అది కాకర. అవునండి.
చక్కగా పందిర్లు వేసేశారు.
ఇవన్నీ సబ్సిడీగా గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన కవర్స్ ఇవన్నీ.
అవును, ఇవన్నీ అప్పట్లో సబ్సిడీ ఇచ్చారు కదా, ఇప్పుడు ఇవ్వట్లేదు కానీ మళ్ళీ అడగాలండి మనం.
ఇవన్నీ అప్పుడు ఇచ్చారు, ఇప్పుడు ఇవ్వటం లేదు.
అవును, సబ్సిడీ కోసం నేను చెప్తూనే ఉన్నాను, చాలా వీడియోస్ లో చెప్తున్నా సబ్సిడీ కోసం.
అదే సబ్సిడీకి అప్పుడు చాలా ఇచ్చారు, చెప్తున్నాను.
మన గార్డెనర్స్ కంపల్సరీ సబ్సిడీ రావాలి.
వాళ్ళు ఇవ్వటం మూలంగా మాకు ఇంకా ఇంట్రెస్ట్ క్రియేట్ అయ్యింది వీటితో.
ఈ చిక్కుడు అవును, చిక్కుడు చూడండి, చిక్కుడు కూడా బాగా కాయలు వచ్చేసాయి.
అది అవును అవును.
చూడండి ఇక్కడ చిక్కుడు కాయలు వచ్చేసాయి. వర్షంలో తీసుకుంటున్నాం వీడియో అయితే,
ఇదిగోండి, ఇది
మీకు చూపించాలనే ఇంట్రెస్ట్ తో వర్షంలో కూడా తీస్తున్నాం మేము వీడియో.
రెడ్ చిక్కుడు అండి ఇది.
ఓకే, ఇదేంటండి చిక్కుడు ఇది.
చిక్కుడే రెడ్ది. అవును, చిక్కుడు, రెడ్ చిక్కుడు.
ఓకే ఓకే ఓకే, ఇది
ఇది వేరే తెల్ల చిక్కుడు, ఇది కాకర.
ఓకే.
అది
ఇక్కడ ఉసిరి ఉందండి,
ఉసిరి, రాక్షస మామూలు ఉసిరి, రాతి ఉసిరి.
రాతి ఉసిరి అంటారు కదా, ఆ ఉసిరి ఉంది ఇక్కడ.
అవునండి, అవును.
కలబంద, మెడిసినల్ ప్లాంట్స్, అలాగే పూల మొక్కలు కొన్ని రకాలు. ఇక్కడ ఏంటో సీడ్స్ వేసారండి, ఆకుకూరలు, తోటకూర, ఇక్కడ పాలకూర, ఇలాంటి గోంగూర, అన్ని రకాల ఆకుకూరలు అన్నమాట.
ఇది మెంతులు వేసారండి, ఆకుకూరలు సీడ్స్ వేసారు. పాలకూర, ఇది గోంగూర, ఇది టమాటా మనకి.
ఇది టొమాటో, అలాగే ఇవి కూడా టొమాటో.
అది ఇది దోశ, ఇది దోశ.
ఇది దోస, దోస చూసారా ఇక్కడ పాకించేశారనమాట దోస.
ఇది ప్రత్యేకంగా పందిరి వీటి కోసం అని వేసాం మేము.
ఇది అవును, ప్రత్యేకంగా బాగుంది పందిరి, చాలా స్ట్రాంగ్ గా వేయించారు.
అంటే పర్మనెంట్గా వేయించాం.
ఇది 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 చూడండి, వంగ, గుత్తి వంగ అనమాట, గుత్తి వంకాయ కూర.
వంగ.
చూడండి వంగ మొక్కలు కూడా చాలా పెద్ద వయసు, ఈ 2-3 సంవత్సరాలు ఉంటాయి ఇలాగే వేస్తే గనక.
ఉంటాయండి, ఉంటాయి.
టమాటో, పాలకూర, అలాగే ఇవన్నీ టమాటో, ములగ అదిగోండి ములగ చూడండి అసలు ఎన్ని కాయలు వచ్చాయో.
అదిగోండి మొలగ. అది ఇదిగో ఈ అమ్మాయి తెచ్చిపెట్టిందండి మొలగ, తను మా సిస్టర్, హాస్పిటల్ సిస్టర్.
ఓకే, మీ సిస్టర్ గారు హాస్పిటల్లో వర్క్ చేస్తారు కదా సిస్టర్స్, వాళ్ళకి చూడండి అంటే ఇంట్రెస్ట్ తనే పెట్టారంట. ములక్కాయలు చూడండి ఎన్ని వచ్చాయో.
అదిగోండి.
లాంగ్ ములగ చెట్టు చూడండి ఎంత చిన్నగా ఉందో, చిన్న టబ్లో పెట్టారు. ఇక్కడ దగ్గర దగ్గరగా ఒక 15 కాయలు ఉన్నాయి అండి, 15 ఉన్నాయి, 15 కాయలు ఉన్నాయి అన్నమాట. చక్కగా మనకి మంచి పొడవు వచ్చేసాయి చూడండి. టెర్రస్ల మీద ములగ చెట్టు కాస్తుందా అంటారు, దానికి నిదర్శనం అనమాట ఇలాగా.
ఇదిగోండి, ఇది పుల్ల బచ్చల కూర, పుల్ల బచ్చలు చుక్క కూర అంటారు అది.
అవును, ఇక్కడ ఇదిగోండి, ఇది చుక్కకూర, ఇది చుక్కకూర,
అది పుదీనా, పుదీనా అది నిన్నే కోసారు సగం లెక్క.
ఇది పుదీనా, పుదీనా గోంగూర. ఇవి మనకి చాలా యూజ్ అవుతాయండి పెద్ద పెద్ద సైజులో కవర్స్ ఉంటే కనుక.
అవునవును, చాలా అప్పుడు ఇచ్చారండి సబ్సిడీలో అప్పుడు అన్నీ.
అవును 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 అవును. ఇలా ఇలా ఆకుకూరలన్నీ కూడా బాగా పెడుతున్నారు డాక్టర్ గారు. ఇక్కడ చూడండి సొరకాయ చెట్టు చూసారా, చాలా చిన్నగా ఉంది, చిన్నగా ఉంది.
ఇదంతా ట్యాంకులో మట్టి అండి, ఎరువు మట్టి, ఎరువు అంతా కలిపిన మట్టి.
ఎన్ని కాయలు కాసినాయి చూడండి. ఎరువా. ఒకసారి మన గార్డెనర్స్ కోసం కానీ ఆడవాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ మహిళలకి మీరు ఒకసారి చెప్పండి మేడం.
ఈ సొరకాయ మంచిది అంటారండి, ఆ పెప్టిక్ అల్సర్స్ రాకుండా రసం తాగితే మంచిది అంటారు.
మెయిన్గా అసలు ఏం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటారు ఇప్పుడు?
ఎనీమియా ఎక్కువ బ్లడ్ లేకుండా ఉంటారు పేషెంట్లు.
మేమేమి జాగ్రత్తలు తీసుకోవాలంటారు ఒకసారి చెప్పండి మీరు.
అంటే పేషెంట్స్ బ్లడ్ లేకుండా ఎనీమియా వస్తారు చాలా మంది, చాలా తక్కువ ఉంటాను బ్లడ్.
ఓకే.
వాళ్ళకి నేను ఎప్పుడు మునగాకు ఆకుకూరలు బాగా తినమని చెప్తాను ప్రతి ఒక్కరికి.
అవును అవును, బ్లడ్ రావాలి అంటే.
అట్లాగే టమాటాలు, ఫ్రూట్స్ అన్నీ తినమని చెప్తాం.
అవును, బ్లడ్ రావాలి అంటే.
బ్లడ్ రావాలంటే కొంచెం ఇప్పుడు వింటున్నారు మాట, పర్వాలేదు తింటున్నారు.
అవును అవును, అవేర్నెస్ వచ్చిందండి బాగా.
అవేర్నెస్ బాగానే అవుతుంది.
అంటే కరోనా బాగా మంచి గుణపాఠం నేర్పేసి వెళ్ళిపోయింది అనమాట అందరికి.
అవునవును అవునవును అవును.
అలా మీరు ఎరువులు ఎలా తయారు చేసుకుంటున్నారు ఏంటి ఒకసారి చూపించండి. ఇది
ఎరువు అంటే ఈ కూరగాయల మొక్కలు, చెట్లు, మనం ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదా, ఆకులు కొమ్మలు మొత్తం కట్ చేసి ఇందులో పడేసి మట్టిలో కలిపేసి.
ఆకులు ఇందులో ఇందులో ఇది ఎలా తీసుకుంటారు మళ్ళీ తీసుకునేటప్పుడు?
అవును అవును, ఇదంతా తీసేసి ఓపెన్ చేసి తీసుకోవడానికి స్టోర్ చేశాను నేను.
పైన ఓపెన్ చేస్తారా? ఓకే, స్టోర్ చేశారు.
ఈ ఇందులోనేమో ఇది రూట్ పౌడరు, బెల్లము, శనగపిండి వేసి దాన్ని తిప్పి అటు ఇటు ఈ నీళ్లు 15 రోజులకు ఒకసారి పోస్తారు వీటికి.
ఇది ఓకే ఓకే ఓకే. ఇలా ఏమేమి వేశారు ఇందులో అండి?
అది రూట్ పౌడర్, శనగపిండి, ఇంకా బెల్లము ఇవన్నీ వేసి లిక్విడ్ అంటే బ్యాక్టీరియా డెవలప్ అయ్యి అవి కొద్ది కొద్దిగా వేస్తూ ఉంటే మొక్కలకి ఉపయోగపడుతుంది.
ఓకే, లిక్విడ్ ఫెర్టిలైజర్ తయారు చేశారు మీరు. అవును, అన్ని ఆర్గానిక్ పద్ధతిలోనే చేస్తారు.
ఆర్గానిక్.
అవును, కిచెన్ లో వచ్చే వేస్ట్ అంతా కూడా డాక్టర్ గారు కూడా వేస్ట్ పోనివ్వకుండా
అసలు ఒక్కటి కూడా వేస్ట్ కానివ్వం. ఆఖరికి వంట వండిన గిన్నె కూడా కడిగేసి నీళ్ళు ఇటుకు పోసేస్తాం.
నీళ్లు తీసుకొస్తారు. అన్ని కిచెన్ లో మనకి ఏది కావాలన్నా అన్ని ఆకుకూరలకు సంబంధించిన వేస్ట్లు ఇవన్నీ ఉంటాయి కదా కిచెన్ నుంచి వచ్చేవి.
అవును, ఏదున్నా కూడా అన్నీ పచ్చకాయలు సొరకాయలు మొత్తం.
అవును, కిచెన్ వేస్ట్ అంతా కూడా మీరు మొక్కలకు యూజ్ చేస్తూ ఉంటారు.
ఒక 2 రోజులు ఉంచి ఆ నీళ్ళు అట్లా ఆవు పేడ కూడా.
ఆవు పేడ అలా తెప్పిస్తూ ఉంటారా? ఆవు పేడ, పశువుల ఎరువు, ఏదైనా పశువుల ఎరువు.
అవును అవును.
ఇదండి మేడం గారి గార్డెన్ అయితే చూడండి అసలు.
ఆ పైన సొరకాయ చూడండి, అది కూడా చాలా బాగుంటుంది.
అవును అవును,
అటు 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 రోడ్డు అటు డాబా మీద, అటు డాబా మీద అండి,
అటు కూడా ఉందా? ఓకే, ఒకసారి రండి చూపిద్దాం. ఇక్కడ
ఆ డాబా మీద
ఒకసారి ఇటుకు రండి. ఇక్కడ అదిగోండి
అదిగోండి పందిరేసి.
చూడండి, అక్కడ అంతా సొరపాదు. మనం ఇందాక కింద నుంచి చూసాం కదండి, ఆ కింద నుంచి వచ్చిందంతా కూడా ఇలా వచ్చింది అనమాట సొరపాదు. అన్ని క్రేపర్స్ అన్ని పెరగడం కోసం అక్కడ పందిరిలాగా వేశారు బాగా పెద్దగా.
ఇప్పుడు ఉన్నాయి లేదు తెలియదు, నా అమ్మాయికే తెలుసు. మా అమ్మాయి మధ్య అందరికి ఇచ్చేసింది.
అది మెయిన్ రోడ్డు, బందర్ రోడ్డు అనమాట. విజయవాడ వెళ్ళే బందర్ రోడ్డు అది. విజయవాడ టు మచిలీపట్నం వెళ్ళే బందర్ రోడ్డు. ఈ క్రేపర్స్ అన్ని చూడండి, ఇందాక మనం కింద నుంచి అంత కనిపించలేదు కదా, ఇలా ఉంటుందన్నమాట హాస్పిటల్.
అది ఎప్పుడు ఇద్దామా అని చూస్తున్నా, మా అమ్మాయి అందరికి ఇస్తుంది.
హాస్పిటల్ చుట్టూ మంచి గ్రీనరీ అయితే క్రియేట్ చేశారు.
అయ్యండి అట్లా ఎండిపోయిన ఆకులన్నీ తీసేసి అందులో పడేస్తాం.
అవును, మళ్ళీ తీసుకొచ్చేసి కంపోస్ట్ లోగా, అవును, మట్టేసి టబ్బులో మొక్కలు పెట్టేటప్పుడు.
ఆ ఎండిపోయిన తర్వాత వాటిని తొట్లో అడుగునేస్తాం. తొట్లో అడుగునేసి పైన మట్టేసి పైన తొట్లో పెడతాం. అవును, అట్లా కొబ్బరి చెప్పలు అవి కూడా కింద వేస్తారు.
అవును అవును అవును.
కొబ్బరి అన్నీ వేసేసి మరి మట్టేసి. అవును.
మీరు లేడీస్ సంబంధించి కొంచెం హెల్త్ కి సంబంధించి కొన్ని టిప్స్ చెప్పండి.
ఇది ఎనీమియా రాకుండా బ్లడ్ పట్టడానికి చాలా మంచిది ఇది.
ఓకే. అవును, ములగా కూడా బాగా యూజ్ చేస్తున్నారు కదా ఇవాళ రేపట్లో.
నేను అందరినీ ప్రతిరోజు తినమని చెప్తా, ఆకుకూరలు అన్నిట్లో వేసుకోమని చెప్తా, కొద్ది కొద్దిగా ప్రతిరోజు వేయండి అని.
అవును.
చాలా ఉపయోగం, ఎగ్ కంటే కూడా మంచిది మునగాకు.
ములగాకు.
అసలు అన్ని విటమిన్స్ లేని ఉండవు అందులో.
ఓకే, ములగాకు.
నేను అందరూ చెప్తా, అందరికీ గూగుల్లో చదువుకోండి అమ్మా, అందులో ఎంత ఉపయోగం మీకు తెలుస్తుంది. మీరు చికెను మటను బిర్యానీ ఇవే కాదు తినేది అని ప్రతి ఒక్కరికి చెప్తాను.
ములగాకు వలన. అవును అవును
అందులో బాగా వెయిట్తో వస్తారు అందరూ.
అవును.
అసలు ఆ వెయిట్ లాస్కి అవన్నీ తినొద్దు, ముందు ఆకుకూరలు ఇది తినండి అని చెప్తాను.
ఇవాళ రేపు అంతా జంక్ ఫుడ్స్ కి అలవాటు అయిపోయి బాగా వెయిట్ పెరుగుతూ ఉన్నారు
అవునవును, నేను ఒక అరగంట పైన కౌన్సిలింగ్ ఇస్తాను ప్రతి ఒక్కరికి.
ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి.
నేను కొంచెం వెయిట్ వచ్చిన వాళ్ళు అవును,
అవును అవును. ములగ చెట్టు మాత్రం చాలా బాగుంది అసలు, ఎంత బాగుందో చూడండి ములగ చెట్టు.
కొంతమంది మరీ సన్నగా ఉంటారు, కొంతమంది మరీ లావుగా ఉంటారు.
అవును అవును.
వీళ్ళందరికీ ఎడ్యుకేట్ చేస్తాం ఇది.
అదే అదే
తను ఇద్దరున్నారు సిస్టర్లు, అందరికీ ఇంట్రెస్ట్, మా వాళ్ళందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇంట్రెస్ట్ మొక్కల మీద.
అదే అదే డాక్టర్ గారితో పాటు.
మాతో పాటు ఉత్సాహంగా చేస్తారు అందరూ.
అవును, మొత్తం హాస్పిటల్ స్టాఫ్ అంతా కూడా బాగా ఇంట్రెస్ట్ గా ఉన్నారు గార్డెనింగ్ అంటే. అందరూ ఒక హాస్పిటల్లో వర్క్ చేయడానికి వచ్చినట్టే కాకుండా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అందరూ ఉండి గార్డెన్ అంతా మెయింటైన్ చేసుకుంటూ ఉంటారంట.
అందరూ, అది అమ్మాయి కూడా పైన అంతా అమ్మాయి చేసి.
అవును, అందరూ వీళ్ళందరూ కూడా స్టాఫ్ అన్నమాట. ఆయన అయితే తోటమాలి, మొత్తం ఓవరాల్ గా చూసుకుంటూ ఉంటారు అన్ని కూడా.
ఈ అమ్మాయి అయితే మా ఇంట్లో కుక్ అనమాట. తను మొత్తం వేస్ట్ కాకుండా అన్ని చాలా బాగా చూసుకుంటుంది అంత మొత్తం.
తను కూడా చూసుకుంటది కిచెన్ లో అన్ని. అవును అవును.
మనం ఒక్కళ్ళ వల్లే అవ్వదు, అందరూ చేస్తేనే అయ్యేది.
అంతే కదా. అవును అవును అవునండి.
అది ఇక ఇంట్లో సొంతంగా ఇంట్లో ఎట్లాగో అలా చేస్తారు వీళ్ళందరూ మన పని.
అవును. చూడండి, ఓకే, వీళ్ళందరికీ ఇంట్రెస్ట్ అనమాట. మీరు ఇళ్ళ దగ్గర కూడా పెడుతున్నారండి ఇలాగే?
వీళ్ళ ఇంటి దగ్గర ప్రతి ఒక్క ఇంటి దగ్గర ఉంటుంది. ఇప్పుడు మీరు ఇంటి దగ్గర కూడా వెళ్తారు, మా రాజ్యం గారి ఇంటి దగ్గరే వీళ్ళు ఉంటారు వాళ్ళు. ఈ అమ్మాయి ఇక్కడ కిందంతా ఈ అమ్మాయి చూస్తుంది తను.
మెయింటెనెన్స్ చేస్తారు.
అంటే
మంచిగా ఆకుకూరలు కూరగాయలు ఇంకా పెంచండి చక్కగా.
క్లీన్గా.
డాక్టర్ గారికి మీరు కూడా తీసుకెళ్ళొచ్చు కదా చక్కగా.
అందరూ
అవును అవును.
ప్లాస్టిక్వి
కవర్లు కోకోపీట్ ఎక్కువ వాడండి.
ఆకులు
టెర్రస్ గార్డెన్ లో కోకోపీట్ ఎక్కువ వాడండి.
చాలా వాడుతున్నాం, కోకో పిట్ చాలా. ఇంకోటి వరి పట్టు వాడతాం, వరి.
వరి పొట్టు ఒకటి. ఇది మనకి వెయిట్ ఎక్కువ తీసుకుంటుంది కదా కుండీలు, సిమెంట్ కుండీలు మనకి టెర్రస్ మీద అంత యూజ్ఫుల్ అవ్వవు.
అవునవును అవును, అందుకే చిన్నవి పెట్టాం, పెద్దవి పెట్టలే, చిన్నవి పెట్టాము.
అలాంటివైనా మీరు యూజ్ చేయొచ్చు, ఇవి వాడొచ్చు. ఫైబర్ టబ్లు వస్తున్నాయి ఇవాళ రేపట్లో, ఫైబర్ టబ్లు అయినా పెట్టుకోవచ్చు.
అవును,
మీకు కావాల్సిన ప్లేస్ ఉంది కాబట్టి చక్కగా మీరు ఇంకా యూటిలైజ్ చేసుకోవచ్చు, ఇంకా డెవలప్ చేయొచ్చు అనమాట డాక్టర్ గారు అయితే.
చేయొచ్చు, కానీ ఉన్నది ఇద్దరం, మేము అందరం కలిసి మెయింటైన్ చేయటం
అవును అవును
ఫ్లవర్ మొక్కలు
కూడా.
అవును.
ఎక్కువ పెట్టాలి.
ఏంటండి?
ఫ్లవర్ మొక్కలు.
అవును,
ఫ్లవర్ కంటే నాకు కూరగాయలే ఇష్టం, అందరికీ ఉపయోగపడతాయని.
ఉపయోగపడతాయి కదా. అవును, ఫ్లవర్స్ అంటే కొన్ని ఉంటే సరిపోతుంది మనకి, కూరగాయలు ఎక్కువ.
ఇప్పుడు కింద పెట్టాం కదా, చాలా పెట్టాము కూరగాయలు, చాలా ఉపయోగం.
అవును, కూరగాయలు చాలా పెట్టారు కింద అయితే. అదండి, 3 ఫ్లోర్లో కూడా గార్డెన్ మెయింటైన్ చేస్తూ ఉన్నారనమాట. హాస్పిటల్ చూసుకుంటూ ఒకవైపు సర్వీస్ ఇస్తూ అలాగే స్టాఫ్ను కూడా యూటిలైజ్ చేసుకుంటూ చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు మేడం. ఇదండి ఈ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. డాక్టర్ గారు కూడా కొన్ని సలహాలు ఇచ్చారు కదా మనకి. ఇది కానూరు విజయవాడలో ఉంటుంది హాస్పిటల్ అయితే. రోడ్ అంతా కూడా బాగా గ్రీనరీ క్రియేట్ చేశారు.
నాకు అందరూ ఇలా చేయటం చాలా ఇష్టం, కానీ అందరూ ఇలా ఎవరు చేయటానికి టైం ఉండట్లేదేమో, కానీ టైం ఉండకో మరి ప్రేరేపణ లేకో చేయట్లా.
అశోక్ నగర్. ఓకే, అందరూ ప్రతి ఒక్కరు. అవును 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 అవును, అది అవును అవును, బాగుంటది.
అందరూ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇవాళ రేపు ఏ రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి హెల్త్కి సంబంధించి. ఈ ఫుడ్ మనం ఎలాంటిది ఇస్తే దాన్ని బట్టే వస్తుంది కదా మనకి. ఫుడ్ అనేది ఎవరు అంత ఇంట్రెస్ట్ చూపించి తీసుకోవట్లా మనం.
నేను ఇంట్లో కూడా చెప్తా, గోధుమ గడ్డి పెంచండి, చిన్న చిన్న తొట్టులో పెంచండి, అవి తినండి, అన్నీ చెప్తాను.
అవును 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 అవును, ఆకుకూరలు ఎక్కువ తినాలి.
ఆకుపచ్చ ఏదన్నా తినండి. అవునా, అందరికీ ఎనీమియానే, అందరూ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ చాలా మందికి రక్తహీనత మళ్ళా అట్లా వస్తున్నారు చాలా మంది ఎనీమియా.
అవును, రక్తహీనత. అవును, మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఎక్కువ మంది రక్తహీనత. అవును, అలా.
ఎంతో ఎడ్యుకేట్ చేస్తే కానీ వాళ్ళు ఇంకా అర్థం చేసుకోరు అందరూ.
అవును అవును అవును,
వాళ్ళ ఆచారాలు, ఫుడ్ ఆచారాలు అలాంటివి అంతే.
అది అవును. ఇదండి ఈ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.